Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట, నరుల ఎదుట ఆయనను ఆశ్రయించుట అనేది దీవెనలకు మార్గము. ఆయన మన కొరకు దీవెనలను దాచిపెట్టారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట అనగా చెడుతనమును విడిచిపెట్టుట, పాపాన్ని చూడకుండా, పాపాన్ని మాట్లాడకుండా, పాపాన్ని చేయకుండా పరిశుద్ధంగా జీవించాలి. దయ, జాలి, కనికరము మనము కలిగి ఉంటే ఆయన యందు భయభక్తులు కలిగిన వారమని అనిపించుకుంటాము. తద్వారా దేవుడు మనకు మేలును సిద్ధపరుస్తాడు. మనలను చెయ్యి విడిచే దేవుడు కాడు. మనము ఇతరులకు మేలు చేస్తున్నాము, నీతిగా పరిశుద్ధంగా జీవిస్తున్నాము, దయను చూపిస్తున్నాము. కానీ వెంటనే మనకు మేలు కలగకపోవచ్చు. ఖచ్చితంగా దానికి ప్రతిఫలం ఉంటుంది. రానున్న రోజుల్లో మనము ఆ ఫలాన్ని పొందుకుంటాము. మొర్దెకై జీవితంలో దేవుడు ఎంతో మేలు చేశారు. అతన్ని ఉరికంబం ఎక్కించాలనుకున్న హామాను ఉరికంబం ఎక్కాడు. హామాను మంత్రి స్థానాన్ని మొర్దెకైకి దొరికింది. అది కేవలము దేవుని కృప. మనము చేసిన మేలు, మనము కలిగి ఉన్న భక్తిని దేవుడు ఎప్పుడు మర్చిపోరు. సరైన సమయంలో దేవుడు మనకు మేలును చేస్తారు, హెచ్చిస్తాడు, మన జీవితాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా చేస్తాడు. కాబట్టి దేనికి నిరాశ చెందకుండా, అపజయాలను చూచి కృంగిపోకుండా ప్రభు యందు భయభక్తులు కలిగి ముందుకి కొనసాగుదాము. ఈ దిన దేవుని వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. Amen. God bless you.